శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కరమందున్గల చిల్ల పెంకునయి నా కర్తృత్వమే లేక శంకర నీవే విసరన్ రయంబునను లోకాంభోధిపై త్రుళ్ళుచున్ హరిచక్రంబునటంచు పల్కెదనురా అజ్ఞానినై ముంచకన్ స్థిర సుజ్ఞానము కూర్చి చేర్చు దరికిన్ శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, పరమేశ్వరుడు శ్మశానవాసి అయి ఆ భూతప్రేత పిశాచములతో కూడుకున్నవాడై ఒకానొక రోజున ఆ శ్మశానంలో కూర్చుని ఆ పక్కనే పడి ఉన్నటువంటి ఒక కుండ పెంకుని తీసుకుని ఆయన వినోదం కోసం విలాసార్థం ఈ లోకమనేటువంటి సముద్రం మీద అలా విసిరాడు. ఆ చిల్లపెంకు కప్పగంతులు వేస్తూ ఈ లోకమనే సముద్రం మీద బిందువులు బిందువులుగా అలలను చిందిస్తూ వలయాలు వలయాలుగా ఏర్పరుస్తూ నీళ్లల్లో మునిగి తేలుతూ మునిగి తేలుతూ వెడుతున్నది. ఈ సందర్భంగా దానికి ఒక ఆలోచన వచ్చింది. నేనెవరు? చిల్లపెంకుని. రాయి అనేది సహజంగా నీళ్లల్లో పడితే ఏం జరుగుతుంది? మునిగిపోతుంది. కానీ నేను మునగట్లా. నేను ఈ నీళ్లని బిందువులు బిందువులుగా చిందగొడుతూ వలయాలు వలయాలుగా ఏర్పరుస్తూ మునుగుతూ తేలుతూ మునుగుతూ తేలుతూ వెడుతున్నా. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ తీరంలో ఉన్నటువంటి ఆ రాళ్ళు అవి కదల్లేవు. కానీ నేను హరిచక్రంబునటంచు పల్కెదనురా, నేను విష్ణు చక్రం లాంటి దాన్ని. కనుకనే ఈ సముద్రంలో బిందువులు బిందువులుగా నీళ్లని చిందగొడుతూ నేను ప్రయాణం చేస్తున్నాను అని అజ్ఞానంతో ఇది విర్రవీగుతున్నది. ఏది? ఈ కుండ పెంకు. ఈ కుండ పెంకు ఇలా బిందువులు బిందువులుగా నీళ్లని చిందగొడుతూ వలయాలు వలయాలుగా ఏర్పరుస్తూ నీళ్లల్లో మునుగుతూ తేలుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ వెళ్ళటానికి కారణమేమిటి? పరమేశ్వరుడు ఆయన వినోదం కోసం ఆ కుండ పెంకుని నైపుణ్యంతో తన బాహుబలంతో విసిరాడు. అందుకని విసిరినవాడి బాహుబలం, ఆ శక్తి విసరటంలో ఉండే నైపుణ్యాన్ని బట్టి అది అలా బిందువులు బిందువులుగా చిందిస్తూ అది వలయాలు వలయాలు ఏర్పరుస్తూ వెడుతుంటే వేసినవాడు కూడా చూసి ఆనందిస్తాడు. అలా తన ఆనందం కోసం తాను చేస్తే ఈ పని, ఈ చిల్లపెంకు తన కర్తృత్వాన్ని తాను ఆపాదించుకుంది. దీన్ని నేనే చేస్తున్నాను అనుకుని ఇది హరిచక్రం అనుకుంటున్నది, ఇది నేను విష్ణు చక్రాన్ని అనుకుంటున్నది. అలా నేను కూడా అనుకుంటున్నానయ్యా, ఈ దివ్యాద్భుతమైనటువంటి ప్రక్రియలు ప్రయోగములు అన్నీ నేను చేస్తున్నాను అని హరిచక్రంబునటంచు పల్కెదనురా అజ్ఞానినై. ఇది నేనే చేస్తున్నాను అనుకున్నప్పుడు కర్తృత్వం తాను ఆపాదించుకోవటం వల్ల ఆ పరమేశ్వరుని శక్తిని ఉపసంహరించుకుంటే ఇది మామూలుగా రాయిగానే ఉండి నీళ్లల్లో మునిగిపోతుంది. కనుక అజ్ఞానంలో నేను పడిపోయేలా చేయకు. ముంచకన్ స్థిర సుజ్ఞానము కూర్చి చేర్చుదరికిన్ శ్రీరామలింగేశ్వర. ఈ విన్యాసములు చేయటంలో ఈ చిత్ర విచిత్రమైనటువంటి పోకడలన్నీ చేయటానికి వెనుక నీ శక్తి, నీ ప్రేరణ, నీ అనుగ్రహం ఉన్నది. ఇదంతా నీ సంకల్పానుసారంగా నాకు ఈ శక్తి వచ్చి ఇలా జరుగుతున్నది అనేటువంటి భావం స్థిరముగా నా యందు నిలబడేలా చేసి ఇలాగే ఈ విచిత్రమైన విన్యాసములు చేస్తూ అవతలి ఒడ్డుకు వెళ్ళేలా అనుగ్రహించు స్వామి. కరమందుంగల చిల్ల పెంకునై నా కర్తృత్వమే లేక శంకర నీవే విసరన్ రయంబునను లోకాంభోధిపై త్రుళ్ళుచున్ హరిచక్రంబునటంచు పల్కెదనురా అజ్ఞానినై ముంచకన్ స్థిర సుజ్ఞానము కూర్చి చేర్చుదరికిన్ శ్రీరామలింగేశ్వరా.